నమస్కారం. వారఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషరాశి నుంచి మీనరాశి వరకు ద్వాదశ రాశుల వారికి ఈ వారం ఏ విధంగా ఉండబోతోంది, శుభాలేంటి, ఏ పరిహారాలు పాటించాలి, ఏ ఆలయాన్ని సందర్శించాలి, ఏ దైవాన్ని స్మరిస్తే చక్కటి ఫలితాలు వస్తాయి ఇత్యాది అంశాలు తెలియచేయడానికి మనతో పాటు స్టూడియోలో సిద్ధంగా ఉన్నారు శృంగేరి శారదాపీఠం ఆస్థాన పండితులు, ప్రముఖ జ్యోతిష్యులు, జ్యోతిష శాస్త్రంలో 4 బంగారు పతకాలు సాధించినటువంటి డాక్టర్ శంకరమంచి రామకృష్ణ శాస్త్రి గారు. వారితో మాట్లాడదాం. ద్వాదశ రాశుల వారికి ఈ వారం ఏ విధంగా ఉందో అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
ఓం తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపతే తేంఘ్రియుగం స్మరామి. నమస్కారం. గ్రహగమనాలను పరిశీలిస్తే కుంభలగ్నం సూర్యోదయ లగ్నం. కుంభలగ్నంలో సూర్య, శని, బుధ గ్రహాలు సంచారం చేస్తున్నాయి. అలాగే శుక్రరాహులు మీనంలో, వృషభంలో గురువు, మిథునంలో కుజుడు, అలాగే కేతువు, చంద్రుడు కన్యారాశిలో. ఇవి ఈ వారంలో గ్రహ సంచార గమనాలు. ప్రధానంగా గత వారానికి ఈ వారానికి మార్పు ఏంటయ్యా అంటే రవి బుధులు కుంభంలో ఉన్నారు, చంద్రుడు కన్యారాశిలో ఉన్నారు.
గురుగారు, మేషరాశి వారికి ఈ వారం ఏ విధంగా ఉండబోతోంది?
మేషరాశి వారికి 8 గ్రహాలు యోగిస్తున్నాయి. వారం వారం గ్రహం పెరుగుతోంది. 6 6 నుంచి 7, 7 నుంచి 8. ఏకాదశంలో 3 గ్రహాలు రవి, బుధ, శని. తృతీయంలో కుజుడు, ద్వితీయంలో గురువు, ద్వాదశంలో శుక్రుడు, 6లో చంద్రకేతువులు. బ్రహ్మాండమైన అదృష్టం నడుస్తుంది. ఆశించిన ఫలితాలు వెంటనే సిద్ధిస్తాయి. ఏ పని ప్రారంభించినా అందులో వెంటనే కార్యసిద్ధి ఉంటుంది. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో మీదైన నైపుణ్యాన్ని, ప్రతిభని ప్రదర్శిస్తారు. సమాజంలో గౌరవ ప్రతిష్టలు పెరుగుతాయి. గంభీరంగా వ్యవహరించండి, కార్యసిద్ధిని పొందండి. ప్రధాన కార్యక్రమంలో అంటే ప్రధానంగా ఉద్యోగంలో మేలు చేకూరుతుంది. ఆశించిన ఫలితాలు వెంటనే పొందుతారు. సంతృప్తికరమైన జీవన విధానం కొనసాగుతుంది. అభివృద్ధిని సూచించే విధంగా ఉద్యోగం సహకరిస్తుంది. మీ ప్రయత్నాలను మీరు పూర్తి చేసుకోవాలి. అందుకు అవసరమైన సాధన అవసరం. గృహ, భూ, వాహనాది యోగాలు మేలు చేస్తాయి. కాలానికి తగ్గట్టుగా నైపుణ్యాన్ని పెంచే విధంగా అవసరాలను దృష్టిలో పెట్టుకొని విజ్ఞానాన్ని పెంపొందించుకుంటూ ఉపయోగకరమైన ఫలితాలని పొందండి. ధనాదాయ మార్గాలు అనుకూలంగా ఉంటాయి. మీ వల్ల కొందరికి ఆర్థికంగా కలిసి వస్తుంది. మీకు కూడా స్థిరాస్తుల విషయంలో అభివృద్ధిని సాధించడానికి ఇది యోగ్యమైన కాలము. వ్యాపారస్తులకు అనుకూలమైన ఫలితాలుంటాయి. పలు మార్గాల్లో వ్యాపారం వృద్ధి చెందుతుంది.
ఏ స్తోత్రాన్ని పఠించాలి?
మేషరాశి వారికి అద్భుతమైన గ్రహయోగం ఉన్నది. లక్ష్మీనారాయణ ధ్యానము చాలా మేలు చేస్తుంది.
గురుగారు, ఈ రాశి వారు ఏ ఆలయాలను సందర్శిస్తే శుభ ఫలితాలు కలుగుతాయి?
దర్శనాల్లో లక్ష్మీనారాయణుల్ని దర్శించండి, ఉత్తమ ఫలితాలు పొందుతారు.
గురుగారు, ఏవేవి దానం చేయాలి?
విశేషమైన గ్రహయోగం ఉన్నది కాబట్టి దానాలతో పనిలేదు.
గురుగారు, వృషభ రాశి వారికి ఈ వారం ఏ విధంగా ఉండబోతోంది?
వృషభ రాశి వారికి 3 గ్రహాలు దివ్యంగా యోగిస్తున్నాయండి. దశమంలో రవి, ఏకాదశంలో శుక్ర రాహువులు. ఉద్యోగంలో ఆత్మవిశ్వాసంతో పనిచేసి పెద్దలను మెప్పిస్తారు. విశేషమైన ప్రతిభను కనబరిచే అవకాశం లభిస్తుంది. సృజనాత్మకత ముందుకు నడిపిస్తుంది. అధికార లాభం ఉంటుంది. ఉద్యోగంలో ఉన్నత స్థితి గోచరిస్తోంది. మీరు కోరుకున్న విధంగానే ఫలితాలుంటాయి. ప్రయత్నపూర్వక విజయం ఉంటుంది. ప్రశాంతమైన జీవనం ఉద్యోగంలో కొనసాగుతుంది. మిత్రుల సహాయ సహకారాలు అందుతాయి. ఆర్థిక పరంగా మేలు జరుగుతుంది. మీరు ఏకాగ్రతతో నిర్ణయాలు తీసుకొని సరైన కార్యాచరణను రూపొందించి దానిని అమలు చేస్తే శుభప్రదమైన భవిష్యత్తు మీ సొంతమవుతుంది. అదృష్టయోగం సూచితం. వ్యాపారంలో ప్రతి అడుగు జాగ్రత్తగా వేయాలి. అశ్రద్ధ వహించకుండా సమయానుకూలంగా వ్యాపారంలో కృషిని కొనసాగించండి. తోటివారి నుండి తగినంత గుర్తింపు లభిస్తుంది. వారం మధ్యలో ఒక పని పూర్తవుతుంది. వివాదాలకు దూరంగా ఉంటూ ఆశయ సాధనకై నిరంతరం కృషిని కొనసాగించినట్లయితే సత్ఫలితాలు అధికంగా ఉంటాయి. ప్రయాణాల్లో శ్రద్ధ వహించండి.
ఈ రాశివారు ఏ స్తోత్రాలను పఠించాలి?
వృషభ రాశి వారు శ్రీ మహాలక్ష్మి అమ్మవారిని స్మరించడం మంచిది.
గురుగారు, ఈ రాశివారు ఏ ఆలయాలను సందర్శిస్తే శుభ ఫలితాలు కలుగుతాయి?
వృషభ రాశి వారు లక్ష్మీ దర్శనం చేస్తే కలిసొస్తుంది.
ఈ రాశివారు ఏ దానాలు చేస్తే మంచిదంటారు?
విశేషమైన శుభగ్రహాలు కర్మస్థానంలో లాభస్థానంలో యోగిస్తున్నాయి కాబట్టి దానాలు అవసరం లేదు.
గురుగారు, మిథున రాశి వారికి ఈ వారం ఏ విధంగా ఉండబోతోంది?
రాహు మాత్రమే దశమంలో యోగిస్తున్నారు. ముఖ్యమైన కార్యక్రమాల్లో శ్రద్ధ వహించాలి. పట్టుదలతో పనిచేసి విజయం సాధించాలి. తోటివారి అవసరం పెరుగుతుంది. ఏకాగ్రతకు భంగం కలగకుండా జాగ్రత్తగా బాధ్యతలని పూర్తి చేయండి. ధైర్యంగా ముందుకు సాగండి. ధర్మబద్ధంగా ఆలోచించండి. గతానుభవంతో నిర్ణయాలు తీసుకున్నట్లయితే అధిక గ్రహాల నుండి ఎదురయ్యేటటువంటి ఆటంకాల నుండి బయటపడతారు. మిత్రుల సూచనలు పనిచేస్తాయి. ఏ పని చేస్తే మేలు జరుగుతుందో ఆ విధంగానే కార్యములు ప్రారంభించండి. ఎట్టి పరిస్థితుల్లో పనులు వాయిదా వేయవద్దు. నిదానంగానైనా మీరు చేయవలసిన పనులు మీరు జాగ్రత్తగా ఒత్తిడి లేకుండా పూర్తి చేయండి. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో పరిస్థితులను అర్థం చేసుకుంటూ తగు విధంగా వ్యవహరించాలి. ఉద్యోగంలో ఎదురయ్యే విఘ్నాలను సమయస్ఫూర్తితో అధిగమించాలి. ఎంత శ్రమ చేసినా గుర్తింపు కావలసినంత రాదు. కాబట్టి గుర్తింపు కోసమై ఆత్మవిశ్వాసంతో వ్యవహరించాలి. ఆత్మవిశ్వాసం తగ్గకుండా ఓర్పుతో వ్యవహరిస్తే మంచి ఫలితాలు రావడానికి, గుర్తింపు పెరగడానికి అవకాశం ఉంటుంది. అలాగే వ్యాపారంలో ఇబ్బందులు ఎదురుకాకుండా దృఢ సంకల్పంతో పనిచేయాలి. కొందరు కావాలని మనకి ఆటంకాలు కలిగించాలని ప్రయత్నం చేస్తారు. కాబట్టి విసుగు చెందకుండా ఓర్పు సహనంతో ముందుకు సాగాలి.
ఈ రాశివారు ఏ స్తోత్రాలను పఠిస్తే శుభ ఫలితాలు కలుగుతాయి?
మిథున రాశి వారు నవగ్రహ శ్లోకాలు చదువుకోవాలి.
ఈ రాశివారు ఏ ఆలయాలను సందర్శించాలి?
నవగ్రహాలని దర్శించడం మంచిది.
ఈ రాశివారు ఏవేవి దానం చేస్తే మంచిదంటారు?
నవధాన్యము నవగ్రహాల దగ్గర ఉంచి నమస్కారం చేయండి.
గురుగారు, కర్కాటక రాశి వారికి ఎలా ఉండబోతోంది?
కర్కాటక రాశి వారికి 4 గ్రహాలు చక్కగా యోగిస్తున్నాయమ్మ. ఏకాదశంలో గురువు, 9లో శుక్రుడు, తృతీయంలో చంద్రకేతువులు. ప్రధానమైన కార్యాల్లో విజయం వెంటనే లభిస్తుంది. మీ ప్రయత్నాలు సఫలీకృతమవుతాయి. ఆశయం నెరవేరుతుంది. లక్ష్మీ కటాక్షం శుభప్రదంగా ఉన్నది. ధనాదాయ మార్గాలు పెంచుకునే విధంగా జ్ఞానాన్ని వృద్ధి చేసుకోవాలి. అందుకు అవసరమైన ప్రయత్నాలు, కార్యసాధన అవసరం. భవిష్యత్తు బాగుంటుంది. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో గంభీరంగా పనిచేయాలి. స్వయం కృషితో చేసే పనుల్లో విజయం లభిస్తుంది. మనోబలం ముందుకు నడిపిస్తుంది. నమ్మకంగా పనిచేయండి. ఉద్యోగంలో ఎదురయ్యే ఆటంకాలను బుద్ధిబలంతో చక్కగా అధిగమించండి. సమాజంలో కీర్తి ప్రతిష్టలు సంపాదిస్తారు. వ్యాపారంలో శ్రద్ధ పెంచాలి. సున్నితంగా మాట్లాడాలి. ముఖ్య కార్యక్రమాల్లో సౌమ్యత అవసరం. మొహమాటం వల్ల సమస్య ఎదురు కాకుండా శాంతంగా సున్నితంగా నిర్ణయాలు తీసుకోవాలి. వివాదరహితంగా కార్యక్రమాలు పూర్తి చేయాలి. ఇతరుల విషయాల్లో కలగజేసుకోవద్దు. అప్పుడే మీరు ఆశించిన ఫలితాలు మీకు సిద్ధిస్తాయి. వారం మధ్య భాగంలో ఒక పనిలో విజయం ఉంటుంది. శుభవార్తలు వింటారు. పలు మార్గాల్లో మీ కృషిని నలుగురు గుర్తిస్తారు.
ఏ స్తోత్రాలను ఈ రాశివారు పఠించాలి?
కర్కాటక రాశి వారు కనకధారాస్తవం చదువుకోవటం మంచిది.
కర్కాటక రాశివారు ఏ ఆలయాలను సందర్శిస్తే శుభ ఫలితాలు పొందుతారు?
గురుగ్రహము శుక్రగ్రహము ఏకకాలంలో ఎవరికైతే యోగిస్తుంటుందో వాళ్ళకి లక్ష్మీ కటాక్షం విశేషంగా ఉంటుంది. కాబట్టి మహాలక్ష్మి అమ్మవారిని దర్శించండి.
గురుగారు, ఈ రాశివారు ఏవేవి దానం చేయాలంటారు?
దానాలు అవసరం లేదు.
గురుగారు, సింహరాశి వారికి ఈ వారం ఏ విధంగా ఉండబోతోంది?
సింహరాశి వారికి 2 గ్రహాలు మాత్రమే యోగిస్తున్నాయి. ప్రతి అడుగు జాగ్రత్తగా వేయాలి. ఏకాదశంలో కుజుడు, అష్టమంలో శుక్రుడు. మనోబలంతో పనులు మొదలుపెట్టండి. ధర్మబద్ధంగా సకాలంలో పనులు ప్రారంభించండి. కాలహరణం లేకుండా సాహసోపేతంగా తీసుకునే నిర్ణయాలు మీకు మేలు చేస్తాయి. అష్టమ శుక్రయోగం ధనాన్ని ఇస్తుంది. వచ్చిన ధనాన్ని పొదుపుగా సద్వినియోగం చేసుకోండి. ఎందుకంటే తెలియని కొన్ని ఖర్చులు ఎదురవుతాయి. కాబట్టి భవిష్యత్తుని దృష్టిలో పెట్టుకుని వ్యవహరించండి. భూలాభం ఉంటుంది. ఎందుకంటే ఏకాదశంలో కుజుడున్నాడు, భూగ్రహం కాబట్టి మంచి ఫలితం వస్తుంది. భూమిపుత్రుడైనటువంటి కుజుడు యోగిస్తారు. ఉద్యోగంలో మేలు చేకూరుతుంది. విశ్వాసంగా పనిచేయండి. ఎప్పటి పనులు అప్పుడే పూర్తి చేయడం ద్వారా సరైన గుర్తింపు లభిస్తుంది. అధికారుల నుండి ఒత్తిడి ఎదురయ్యే సూచన ఉంది కాబట్టి శాంతంగా సంభాషించడం ద్వారా గౌరవం పెరుగుతుంది, ఒత్తిడి తగ్గుతుంది, తగినంత ప్రోత్సాహాన్ని కూడా పొందుతారు. తోటి వారి నుండి మంచి జరుగుతుంది. ప్రస్తుత కాలంలో గ్రహదోషము కొద్దిగా కనపడుతోంది. ఫలితాలు మిశ్రమంగా గోచరిస్తున్నాయి కాబట్టి ప్రతి పని రెండుసార్లు ఆలోచించి చేయటం మంచిది. ఉత్తమమైన మార్గంలో ముందుకు సాగాలి. వ్యాపారంలో మేలైన ఫలితాలు సాధించాలంటే మంచి ఆలోచన విధానంతో కృషిని కొనసాగించాలి. అప్పుడే మీరు కోరుకున్న ఫలితాలు వ్యాపారంలో సిద్ధిస్తాయి. వారాంతంలో శుభం జరుగుతుంది.
ఈ రాశివారు ఏ స్తోత్రాలను పఠిస్తే శుభ ఫలితాలు కలుగుతాయి?
సింహరాశి వారు నవగ్రహ శ్లోకాలు చదువుకోవటం మంచిది.
ఈ రాశివారు ఏ ఆలయాలను సందర్శిస్తే శుభ ఫలితాలు వస్తాయి?
నవగ్రహాలని దర్శించండి.
ఏవేవి దానం చేస్తే మంచిదంటారు?
నవధాన్యం అగ్నికి అర్పించండి.
సాధారణ బామ్లో మైనం ఎక్కువ, మెడిసిన్ తక్కువ, పైగా జిడ్డుగా ఉంటుంది. ఇదిగో మైనం లేని my doctor headache roll on. ఇది ఇన్స్టెంట్ రిలీఫ్ ఇస్తుంది, ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు.
గురుగారు, కన్యారాశి వారికి ఈ వారం ఏ విధంగా ఉండబోతోంది?
కన్యారాశి వారికి విశేషమైన శుభం జరుగుతుందమ్మా. 5 గ్రహాలు యోగిస్తున్నాయి. జన్మచంద్రుడు, భాగ్య గురువు, షష్ఠంలో రవి, బుధ, శనులు. అద్భుతమైన కాలం కొనసాగుతోంది. గతం కంటే మేలుగా ఉంటుంది. మీరు కోరుకున్న విధంగానే శుభ ఫలితాలుంటాయి. దైవ బలం ముందుకు నడిపిస్తుంది. ఇప్పుడు తీసుకునే నిర్ణయాలు మంచి భవిష్యత్తుని ప్రసాదిస్తాయి. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో మీకు మంచి గుర్తింపు ఉంటుంది. ప్రతిభతో పనిచేసి పెద్దలను మెప్పిస్తారు. ఆశించిన విజయం లభిస్తుంది. జీవితానికి అవసరమైన ఒక ముఖ్యమైన సంఘటన ఈ వారంలో జరుగుతుంది. తద్వారా కొన్ని ఫలితాల్లో మార్పు వస్తుంది. అది మంచికి దారితీస్తుంది. నిరంతర సాధనతో మీ కృషిని కొనసాగించడం ద్వారా వ్యాపారంలో కూడా కలిసొస్తుంది, మేలు జరుగుతుంది. వ్యాపారంలో సృజనాత్మకతను ప్రదర్శించే అవకాశం ఉన్నది. ఒక సమస్య పరిష్కార దిశగా అడుగులు వేస్తుంది. ఒక సమస్య ఈ వారంలో పరిష్కారం అవుతుంది. ఆర్థిక పరంగా జాగ్రత్తలు అవసరం. రుణ సమస్యలు ఎదురుకాకుండా ప్రయత్నాలు చేయండి. నూతన ప్రయత్నాలు సఫలమవుతాయి. అనేక విధాలుగా అభివృద్ధిని సాధించడానికి యోగ్యమైన కాలము. వివాదాలకు అవకాశం కల్పించకుండా అధిక శాంతంగా ఉండటం మంచిది. అధికంగా శాంతంగా ఉంటే బుద్ధి పనిచేస్తుంది. సున్నితంగా మాట్లాడే అవకాశం కలుగుతుంది. వినమ్రతతో ముందుకు సాగండి. పూర్వపుణ్యం సదా ముందుకు నడిపిస్తుంది.
ఈ రాశివారు ఏ స్తోత్రాలను పఠించాలి?
కన్యారాశి వారు మహాలక్ష్మి ధ్యానం చేయడం చాలా మంచిది.
గురుగారు, కన్యారాశి వారు ఏ ఆలయాలను సందర్శిస్తే శుభ ఫలితాలు కలుగుతాయి?
కన్యారాశి వారు కనకధారాస్తవం చదువుకుంటూ లక్ష్మీ అమ్మవారిని దర్శించాలి.
గురుగారు, ఏవేవి దానం చేయాలంటారు?
5 గ్రహాలు యోగిస్తున్నాయి. దానాలు అవసరం లేదు.
గురుగారు, తులారాశి వారికి ఈ వారం ఏ విధంగా ఉండబోతోంది?
తులారాశి వారికి కేవలం రాహు మాత్రమే 6వ రాశిలో యోగిస్తున్నారు. శ్రద్ధతో పనిచేస్తే పనుల్లో విజయం ఉంటుంది. భయం లేకుండా జాగ్రత్తగా పనులు ప్రారంభించండి. ప్రధాన కార్యక్రమాల్లో ధైర్యం అవసరం. మీ ధర్మం మిమ్మల్ని కాపాడుతుంది. గతానుభవంతో నిర్ణయాలు తీసుకొని వాటిని అమలు చేయండి. కాలాన్ని అనవసరమైన విషయాలకు వెచ్చించకుండా సద్వినియోగం చేసుకోండి. అధిక శాతం శాంతంగా ఉండండి. అడుగడుగునా విఘ్నాలుంటాయి. సమయస్ఫూర్తిని ప్రదర్శించండి. ఏ పని ఒంటరిగా చేయవద్దు. కొన్ని సందర్భాల్లో సొంత నిర్ణయాలు ఇబ్బంది కలిగించే అవకాశం ఉంది. కాబట్టి కుటుంబ సభ్యుల సూచనలు, సమిష్టి నిర్ణయాలు అవసరము. గ్రహదోషం అధికంగా ఉన్న సందర్భంలో ప్రతి అడుగు ఆచితూచి వేయాలి. ముఖ్య కార్యక్రమాలు అప్రమత్తంగా ఉండాలి. పనుల్లో ఆలోచనల్లో స్పష్టత అవసరము. పనులు ప్రారంభించిన తర్వాత ఎట్టి పరిస్థితుల్లో ఆ పనులను వాయిదా వేయొద్దు. సహనంతో వ్యవహరించి కార్యాలని సాధించండి. ఆర్థిక నష్టం కలగకుండా ధనాన్ని పొదుపుగా జాగ్రత్తగా ఉపయోగించండి. రుణ సమస్యలకు అవకాశం కల్పించవద్దు. మాట్లాడేటప్పుడు స్పష్టత, సున్నితము, సత్యము అవసరము. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో ప్రతిభతో పనిచేయండి. ప్రలోభాలకు లొంగవద్దు. సత్యనిష్ట మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది.
ఈ రాశివారు ఏ స్తోత్రాలను పఠించాలి?
తులారాశి వారికి గ్రహదోషం అధికంగా గోచరిస్తోంది కాబట్టి నవగ్రహ ధ్యాన శ్లోకాలు చదువుకోవాలి.
గురుగారు, తులారాశి వారు ఏ ఆలయాలను సందర్శిస్తే శుభ ఫలితాలు కలుగుతాయి?
నవగ్రహాలని దర్శించడం మంచిది.
తులారాశి వారు ఏవేవి దానం చేయాలంటారు?
నవధాన్యము నవగ్రహ పాదాల దగ్గర ఉంచి ఆదిత్యాయ చ సోమాయ అనే శ్లోకాన్ని చదువుకుంటూ 3 ప్రదక్షిణాలు చేసి నమస్కారం చేయండి.
గురుగారు, వృశ్చిక రాశి వారికి ఈ వారం అసలు ఏ విధంగా ఉండబోతోంది?
వృశ్చిక రాశి వారికి 5 గ్రహాలు దివ్యంగా యోగిస్తున్నాయమ్మ. చతుర్థంలో బుధుడు, సప్తమంలో గురువు, పంచమంలో శుక్రుడు, లాభంలో చంద్రకేతువులు. వ్యాపారం బాగా కలిసి వస్తుంది. ఇప్పుడు తీసుకునే నిర్ణయాలు వ్యాపార పరంగా మంచి భవిష్యత్తునిస్తాయి. పలు మార్గాల్లో వ్యాపార విస్తరణకు అవకాశం ఉంది. ఆకర్షణ పెరుగుతుంది. వాణిజ్య వర్తకములు ధనాదాయాన్ని తెచ్చిపెడతాయి. అలాగే పంచమ శుక్రయోగం ఆర్థిక స్థితిని మెరుగుపరుస్తుంది. బుద్ధిబలం బాగా పనిచేస్తుంది. కాలానుగుణంగా నిర్ణయాలు తీసుకుంటూ ప్రతిభతో విజయాలను సొంతం చేసుకోండి. వారం మధ్యలో అదృష్టం ఉంటుంది. అవసరాలకు తగ్గట్టుగా వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని మేలైన ఫలితాలు సాధించండి. ఏకాగ్రతతో పనిచేస్తే ఉద్యోగంలో కూడా మేలు జరుగుతుంది. తోటి ఉద్యోగస్తులతో, పై అధికారులతో ఇబ్బందులు ఎదురుకాకుండా సౌమ్యంగా, శాంతంగా వ్యవహరించాలి. కలహాలకు అవకాశం కల్పించవద్దు. మీ ఆశయం నెరవేరే వరకు సహనాన్ని ప్రదర్శించండి. భూగృహ వాహనాది ఫలితాలు సత్ఫలితాన్ని ఇస్తాయి. ఆర్థికంగా పెట్టుబడులు కలిసి వస్తాయి. ఆధ్యాత్మికంగా మేలు చేకూరుతుంది. దైవానుగ్రహం లభిస్తుంది. వారం చివరి భాగంలో ఒక విషయంలో శుభం జరుగుతుంది.
ఏ స్తోత్రాలను పఠించాలి?
వృశ్చిక రాశి వారికి శుభయోగాలున్నాయి. లక్ష్మీ ధ్యానం శుభప్రదం.
గురుగారు, వృశ్చిక రాశి వారు ఏ ఆలయాలను సందర్శించాలి?
లక్ష్మీ దర్శనం మేలు చేస్తుంది.
వృశ్చిక రాశి వారు ఏవేవి దానం చేస్తే వారికి చక్కటి శుభ ఫలితాలు కలుగుతాయి?
అధిక శుభగ్రహాలు యోగిస్తున్నాయి కాబట్టి దానాలు అవసరం లేదు.
గురుగారు, ధనుసు రాశి వారికి ఈ వారం ఏ విధంగా ఉండబోతోంది?
ధనుస్సు రాశి వారికి 5 గ్రహాలు చక్కగా యోగిస్తున్నాయమ్మ. చతుర్థంలో శుక్రుడు, తృతీయంలో రవి శనులు, దశమంలో చంద్రకేతువులు. ఉద్యోగంలో విశేషమైన శుభాలుంటాయి. ఉద్యోగ ప్రయత్నాలు సఫలీకృతమవుతాయి. క్రమంగా అభివృద్ధిని సాధిస్తారు. ఉన్నత స్థితి గోచరిస్తుంది. అధికారులతో సత్సంబంధాలు బలపడతాయి. ఆత్మవిశ్వాసంతో పనిచేసి సరైన గౌరవాన్ని పొందుతారు. నిరంతర సాధనతో అనుభవాన్ని పెంపొందించుకుంటూ చక్కగా పనిచేస్తే ఉద్యోగంలో ఆర్థికపరమైన స్థితి కూడా మెరుగుపడుతుంది. చతుర్థ శుక్రయోగం లక్ష్మీ అనుగ్రహాన్ని ప్రసాదిస్తుంది. ఆర్థికంగా పొదుపు ఉంటుంది. భవిష్యత్ అవసరాలను దృష్టిలో పెట్టుకొని కృషి చేయండి. స్థిరాస్తులు వృద్ధి చెందుతాయి. పెట్టుబడులు కలిసి వస్తాయి. కుటుంబపరమైన అభివృద్ధి విశేషంగా ఉంటుంది. కుటుంబ సభ్యులతో కలిసి తీసుకునే నిర్ణయాలు మేలు చేస్తాయి. ఆనందాన్ని పంచుకుంటారు. గృహ నిర్మాణాది కార్యక్రమాలు అనుకూలిస్తాయి. గృహంలో మేలు చేకూరుతుంది. ఆపద నుంచి బయటపడతారు. వ్యాపారపరంగా, సంతానపరంగా కలిసి వస్తుంది. వ్యాపారంలో శ్రద్ధ పెంచండి. ఏకాగ్రత నిర్ణయాలు తీసుకొని అమలు చేస్తే సమస్యల నుండి బయటపడతారు. ఆనందప్రదమైన అంశాలు వారాంతంలో చోటు చేసుకుంటాయి.
ఈ రాశివారు ఏ స్తోత్రాన్ని పఠించాలంటారు?
ధనుస్సు రాశి వారు లక్ష్మీనామస్మరణతో శక్తిని పెంచుకునే వీలున్నది. లక్ష్మీ అమ్మవారిని స్మరించండి.
ఈ రాశివారు ఏ ఆలయాలను సందర్శించాలి?
లక్ష్మీ దర్శనం మేలు చేస్తుంది.
ధనస్సు రాశివారు ఏవేవి దానం చేస్తే మంచిదంటారు?
దానాలు అవసరం లేదు.
గురుగారు, మకర రాశి వారికి ఈ వారం ఏ విధంగా ఉండబోతోంది?
మకర రాశి వారికి 5 గ్రహాలు యోగిస్తున్నాయండి. 6లో కుజుడు, 2లో బుధుడు, 5లో గురువు, తృతీయంలో శుక్రరాహువులు. బ్రహ్మాండమైన శుభ ఫలితాలున్నాయి. యోగ్యమైన కాలం ఇది. మంచిని పొందడానికి కాలం ఎంతగానో సహకరిస్తుంది. మీరు తీసుకునే నిర్ణయాలను బట్టి అదృష్ట ఫలాలు సిద్ధిస్తాయి. ఉత్సాహంగా పనిచేయండి. మీ ధర్మం మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది. ఉద్యోగంలో మేలు చేకూరుతుంది. పై అధికారుల నుండి తగినంత ప్రోత్సాహం లభిస్తుంది. చేస్తున్న పనుల్లో పురోగతి ఉంటుంది. ఎదురు చూస్తున్న పనుల్లో విజయం ఉంటుంది. వ్యాపార పరంగా బ్రహ్మాండమైనటువంటి ఫలితాలుంటాయి. ఆర్థికపరమైన అంశాలు కలిసి వస్తాయి. అనేక విధాలుగా లాభపడతారు. నూతన ప్రయత్నాలు సఫలమవుతాయి. మీ నిర్ణయాలు నలుగురికి ఆదర్శవంతమవుతాయి. క్రమంగా పురోభివృద్ధిని సాధిస్తారు. మీ కృషి ఫలించి బంగారు భవిష్యత్తుకు అవసరమైన ఆర్థిక సంపత్తి ఏర్పడుతుంది. గృహయోగము, భూయోగము కలిసి వస్తుంది. పెట్టుబడులు మేలు చేస్తాయి. ఆనందాన్ని అనుభవించే కాలంగా పరిణమిస్తుంది. ఆనందంగా కాలాన్ని ఉపయోగించుకునే వీలు కలుగుతుంది. కుటుంబ సభ్యులతో కలిసి ఆనందించే అంశాలు కూడా ఉన్నాయి. చంచలత్వం లేకుండా ఎప్పటి పనులు అప్పుడే పూర్తి చేస్తూ సంతృప్తిని సాధించండి.
ఈ రాశివారు ఏ స్తోత్రాన్ని పఠించాలి?
మకర రాశి వారు మహాలక్ష్మి అమ్మవారిని స్మరించడం చాలా మంచిది.
మకర రాశివారు ఏ ఆలయాలను సందర్శిస్తే శుభ ఫలితాలు కలుగుతాయి?
అమ్మవారికి ఇష్టమైన కనకధారని చదవండి. అలాగే లక్ష్మీ దర్శనం చేయండి.
ఈ రాశివారు ఏవేవి దానం చేయాలంటారు?
దానాలతో పని లేదు.
గురుగారు, కుంభరాశి వారికి ఎలా ఉంది?
కుంభరాశి వారికి ధనస్థానంలో శుక్రుడు మాత్రమే యోగిస్తున్నారు. గత కొన్ని వారాలుగా శుక్రగ్రహం మాత్రమే అభివృద్ధినిస్తోంది. ఆర్థిక అంశాలు అనుకూలంగా ఉన్నాయి. ధనరాశిలో ఉన్న శుక్రగ్రహ యోగం అనుకూల ఫలితాలను ఇస్తుంది. ఆదాయ మార్గాలను పెంచుతుంది. ఎటువంటి ఇబ్బందులు లేకుండా మంచి మార్గంలో ముందుకు సాగండి. అయితే ప్రధాన కార్యక్రమాల్లో శ్రద్ధ పెంచాలి. ఏ పని చేస్తున్నా అందులో ఏకాగ్రత అవసరం. ఎట్టి పరిస్థితుల్లో ఒత్తిడికి గురి కావద్దు. చెడు ఊహించవద్దు. మనోధైర్యంతో పనులు ప్రారంభిస్తే సకాలంలో విజయం ఉంటుంది. ఏ పనులు ఎప్పుడు చేయాలో ఆ పనులు అప్పుడు చేయండి. ఇప్పుడు అవసరం లేని పనుల్ని ప్రారంభించకండి. ఉద్యోగంలో ఒక ప్రణాళిక ప్రకారం నిర్ణయాలు తీసుకొని వాటిని అమలు చేయడం ద్వారా మంచి జరుగుతుంది. అపార్థాలకు అవకాశం కల్పించవద్దు. స్పష్టంగా మాట్లాడండి. కలహాలకు దూరంగా ఉండండి. ఓర్పు సహనాన్ని పరీక్షించేవారు ఉంటారు కాబట్టి పరిస్థితులను అర్థం చేసుకుంటూ ముందుకు సాగండి. ఎంత మౌనంగా ఉంటే అంత మంచి జరుగుతుంది. ఊహించని ఆటంకాలను మిత్రుల సహాయంతో అధిగమించాలి. కుటుంబ సభ్యుల సూచనలు ఆపదల నుండి రక్షిస్తాయి. వ్యాపారంలో జాగ్రత్తలు అవసరం. వ్యాపారంలో ఎటువంటి మార్పులు చేర్పులు చేయవద్దు. ఉన్నది పోకుండా కాపాడుకోవాలి. నూతన ప్రయత్నాలు ఫలించే విధంగా ప్రణాళికలు సిద్ధం చేయండి. సమిష్టి నిర్ణయాలు బంగారు భవిష్యత్తుని ప్రసాదిస్తాయి.
ఈ రాశివారు ఏ స్తోత్రాన్ని పఠించాలంటారు?
కుంభరాశి వారు నవగ్రహ శ్లోకాలు చదువుకోవాలి.
గురుగారు, కుంభరాశి వారు ఏ ఆలయాలను సందర్శిస్తే శుభ ఫలితాలు కలుగుతాయి?
నవగ్రహాలని దర్శించాలి.
గురుగారు, కుంభరాశి వారు ఏవేవి దానం చేయాలంటారు?
నవధాన్యం అగ్నికి అర్పించాలి.
గురుగారు, మీనరాశి వారికి ఈ వారం ఏ విధంగా ఉండబోతోంది?
మీనరాశి వారికి 2 గ్రహాలు యోగిస్తున్నాయమ్మ. సప్తమంలో చంద్రుడు, జన్మశుక్రయోగం. ఆర్థిక అంశాలు బ్రహ్మాండంగా ఉన్నాయి. ధనాన్ని వృద్ధి చేసుకునే ఆలోచనలు ఇప్పుడు కార్యరూపాన్ని ఇస్తాయి. క్రమక్రమంగా మన అర్హత పెరుగుతుంది. ప్రస్తుత అవసరాలకు తగ్గట్టుగా మన విజ్ఞానాన్ని పెంపొందించుకుంటూ భవిష్యత్తు అవసరాలను దృష్టిలో పెట్టుకొని అందుకు అవసరమైన విజ్ఞానాన్ని తగు విధంగా ఉపయోగించుకుంటూ ప్రయత్నాలను కొనసాగించండి. అభీష్ట సిద్ధి కలుగుతుంది. ఆశించిన ఫలితాలు వెంటనే సిద్ధిస్తాయి. మనోబలంతో పనులు మొదలు పెట్టండి. సరైన ప్రణాళికల ద్వారా పనిచేయండి. సకాలంలో బాధ్యతలని పూర్తి చేయండి. ఏకాగ్రతతో పనిచేయడం ద్వారా విఘ్నాలు త్వరగా తొలగుతాయి. ఇతరుల విషయాల్లో కలగజేసుకోవద్దు. విజయం వెంటనే లభించాలంటే ముఖ్య కార్యక్రమాల్లో అనుభవంతో పనిచేయాలి. ఉద్యోగంలో శాంతంగా ఉండాలి. నిదానంగా వ్యవహరించాలి. ఇతరుల విషయాల్లో తలదూర్చవద్దు. కొందరు కావాలని ఇబ్బంది కలిగించాలని, మీకు నష్టాన్ని కలిగించాలని చూస్తారు. కానీ మీ మనోధర్మం ముందు వారు చేసే ప్రయత్నాలు ఏవి కూడా పనిచేయవు. మీ ఆత్మవిశ్వాసం మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది. మీ ధర్మం మిమ్మల్ని కాపాడుతుంది. కాలాన్ని సద్వినియోగం చేసుకోండి. ప్రతిభతో పనిచేయడం ద్వారా శీఘ్ర విజయం లభిస్తుంది. శుభవార్త ఆనందాన్ని ఇస్తుంది.
ఈ రాశివారు ఏ స్తోత్రాన్ని పఠించాలంటారు?
మీనరాశి వారు నవగ్రహ శ్లోకాలు చదువుకోవాలి.
ఈ రాశివారు ఏ ఆలయాలను సందర్శించాలి?
నవగ్రహాల్ని దర్శించండి.
ఈ రాశివారు ఏవేవి దానం చేయాలంటారు?
ప్రదక్షిణ పూర్వకంగా నవధాన్యము నవగ్రహ పాదాల దగ్గర ఉంచి నమస్కారం చేయండి.
గురుగారు, ద్వాదశ రాశుల వారికి ఏ విధంగా ఉండబోతోంది, అదేవిధంగా ఎటువంటి పరిహారాలు పాటించాలి ఇత్యాది అంశాలు చాలా చక్కగా ప్రేక్షకులకు తెలియజేశారు. ధన్యవాదాలు.